నమస్తే, welcome to our channel. Senior journalist అయి ఉండి విశ్లేషణ పేరుతో విష ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి 99 టీవీలో పత్రి వాసుదేవన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని కేసు నమోదు చేయగానే ఆయన పరారీ అవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
అసలు జర్నలిస్టులు అయ్యి ఉండి ఈ మధ్య ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం సార్. మొన్న ఇటీవల సాక్షి డిబేట్లో కృష్ణంరాజు గారు అమరావతి మహిళలపైన చేసినటువంటి వ్యాఖ్యలు ఒక ఎత్తు అయితే, మరి 99 టీవీలో డిబేట్లో పాల్గొని పత్రి వాసుదేవన్ చేసినటువంటి వ్యాఖ్యలు, జగన్ను అంతం చేయడానికి ఏకంగా అమెరికా నుంచే 200 మంది షార్ప్ షూటర్లు వచ్చారు, రెక్కీ నిర్వహించుకున్నారు, ఇటువంటి వ్యాఖ్యలు చేసి కేసు నమోదు అవ్వగానే పరారీ అవ్వడం ఏ విధంగా చూడాలంటారు?
ఇది ఎవరికైనా కానీ, అంటే నాకైనా లేకపోతే ఇంకా ఏ జర్నలిస్ట్కైనా కానీ ఒక క్రెడిబిలిటీ అనేది చాలా అవసరం. ఏదైనా ఒక పార్టీ వైపు అంటే స్టాండ్ తీసుకొని ఆ పార్టీని సపోర్ట్ చేయటం అనేది కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం విధ్వంసం, అరాచకం తప్ప వేరే ఎజెండా ఏది అమలు చేయలేదు. సో జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించటం అనేది సహజంగా ఎవరైనా చేస్తారు. అట్లా జగన్మోహన్ రెడ్డి చేసే పనులని వ్యతిరేకించిన వాళ్ళందరినీ, అంటే మామూలుగా ఇప్పుడు అమరావతి రాజధాని ఉంది, అమరావతి రాజధానిని నువ్వు డెవలప్ చెయ్యి చెయ్యకపో, నీకు పెద్ద ఆలోచన లేదు, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచన లేదు, అందుకని నువ్వు అమరావతిని కూడా డెవలప్ చెయ్యవు, వదిలే. మూడు రాజధానులని కాన్సెప్ట్ తీసుకురావటం, మిగిలిన రెండు ప్రాంతాలని ప్రాంతీయ విద్వేషాల రెచ్చగొట్టేలాగా ప్రవర్తించటం, అక్కడ ప్రజల్ని ఒక ప్రాంతం వాళ్ళని ఇంకో ప్రాంతం మీదకి ఉసిగొల్పటం, ఇది తప్పు. అది జగన్మోహన్ రెడ్డి చేశాడు. అమరావతిని కాపాడుకోవటానికి కొంతమంది మహిళలు ఉద్యమం చేస్తే ఆ మహిళా రైతులు అంటే పట్టుచీరలు కట్టుకుంటారా, వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు అన్న పదాలని ప్రయోగించి ఒక మహిళా జాతి మొత్తాన్ని కించపరిచిన బ్యాచ్ వైసీపీ బ్యాచ్. ఆ తర్వాత అమరావతిలో ఏముంది, బూడిద, అదొక శ్మశానం అన్నాడు ఒక ఆయన. ఇంకో ఆయన అన్నాడు అదొక ఎడారి అన్నాడు. అంటే నేననే పాయింట్ అంటే ఇవన్నీ ఎందుకు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, నేను చెప్తున్నది ఏంటి, ఎందుకు చెప్తున్నానంటే ఇది సమాజంలో విద్వేషాలు రగల్చటానికి, విద్వేషాలు రగిల్చి తద్వారా రాజకీయ మనుగడని కొనసాగించటానికి జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్న మార్గం. ఈ మార్గాన్ని ఖచ్చితంగా సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా వ్యతిరేకిస్తారు.
అట్లా వ్యతిరేకించిన జర్నలిస్టులని పచ్చ మంద అని ఒకడు అంటాడు, ఎల్లో మీడియా అని ఇంకొకడు అంటాడు, అంత చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడని ఒకడు అంటాడు, ఏమన్నా అనుకోని. కానీ నువ్వు రగిల్చే విద్వేషానికి నాలాంటి వాళ్ళైతే వ్యతిరేకంగా ఉంటారు, అంతవరకైతే గ్యారెంటీ. నేను జర్నలిస్ట్గా నేను ఒక స్టాండ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విధ్వంసానికి వ్యతిరేకంగా నేను మాట్లాడాను. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఈ పత్రి వాసుదేవన్ అనే ఒక జర్నలిస్ట్కి సంబంధించి ఇతను జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నాడా, చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఉన్నాడా అనేది కాదు ఇక్కడ సబ్జెక్ట్. అతను చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తూ చాలా వీడియోలు చేశాడు. చాలా అంటే 99 టీవీలో చేశాడు, అంతకుముందు ఏదో ఛానల్లో చేస్తూ చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తూ చాలా విశ్లేషణలు చేశాడు. దాని మీద ఎవరు ఏమీ రియాక్ట్ కాలేదు. చూసేవాళ్ళు చూశారు, చూడని వాళ్ళు వదిలేశారు. యూట్యూబ్లో కూడా మీరు కొట్టి చూస్తే అతని విశ్లేషణలు వస్తాయి, అన్నీ కూడా చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉంటాయి. చంద్రబాబుకి వ్యతిరేకంగా విశ్లేషణలు చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ వాళ్ళు సంతోషిస్తే సంతోషించి ఉండొచ్చు, అందులో ఏం పెద్ద పెద్ద ఇదేమి లేదు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, నా అభిప్రాయం నేను చెప్తాను, అతని అభిప్రాయం అతను చెప్పాడు అనుకోవచ్చు. కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది ప్రతి జర్నలిస్ట్కి కూడా. ఇప్పుడు నా అభిప్రాయాన్ని నువ్వు అడిగావు, నేను చెప్తున్నాను. నేను ఇక్కడ కూర్చొని నువ్వు అడిగావు కాబట్టి నేను బూతులు మాట్లాడటం మొదలుపెట్టాను అనుకో, ఏమవుతుంది? నేను బూతులు మాడతా, వాడెంత వీడెంత, వాడు ఇది ఆడి ఇది అని చెప్పి గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడితే ఏమవుతుంది? సమాజంలో విలువ పడిపోయేది నాకే. ఇదేంటి ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి నా విలువ పడిపోతుంది. ప్రతి జర్నలిస్టు కూడా ఈ ఆస్పెక్ట్ని దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఈ పత్రి వాసుదేవన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్ని వీడియోలు చేసినా, ఎన్ని డిబేట్లు చేసినా ఎవరు ఏమనలేదు. కానీ ఆ పరిమితిని దాటి, ఆ లక్ష్మణ రేఖను దాటి ఇతను చేసిన ఒక ప్రచారం అది మొత్తం ఓవరాల్గా రాష్ట్ర పోలీసులకి వ్యతిరేకంగా ఉన్నది. నేను రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చెప్పట్లేదు, నేను రాష్ట్ర పోలీసులకి వ్యతిరేకంగా ఉంది. ఏంటి వ్యతిరేకం అంటే, ఒక 200 మంది షార్ప్ షూటర్లు అమెరికా నుంచి దిగారు. ఎందుకు దిగారు? డైరెక్ట్గా చెప్పట్లా, అది కట్ చేస్తాడు. అమెరికా నుంచి 200 మంది షార్ప్ షూటర్లు దిగారు. యువతల జగన్మోహన్ రెడ్డికేమో విపరీతమైన ప్రజాదరణ వస్తున్నది, ఆయనకేమో పోలీసులు భద్రత కల్పించట్లేదు. ఆయన వచ్చిన చోట విశేషంగా జనం వస్తూ ఉన్నారు, తోసుకుంటూ తొక్కిసలాటలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ గుంపులోకి ఈ షార్ప్ షూటర్లు జొరబడి ఏదైనా చెయ్యరాని పని చేస్తే అని క్వశ్చన్ మార్క్ పెడతాడు. అంటే దాని అర్థం ఏంటి? అమెరికా నుంచి షార్ప్ షూటర్లు వచ్చారని, వాళ్ళందరూ జగన్ని టార్గెట్ చేశారని, రాష్ట్ర పోలీసులు జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించటం లేదని, రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, ఇన్ని రకాల ఆస్పెక్ట్స్ని డౌట్ డౌట్గా డౌట్ డౌట్గా డౌట్ డౌట్గా ప్రజల్లోకి ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాడు. ఇది నిజంగా జరిగిందా లేదా నీకెట్లా తెలుసు అనేది ప్రధానమైన ప్రశ్న. నేను అమరావతిని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు అని నేను చెప్పాను. జగన్మోహన్ రెడ్డి అమరావతిని ఎట్లా నాశనం చేశాడో నేను చెప్తా. నువ్వు 200 మంది షార్ప్ షూటర్లు వచ్చారు అంటే ఎట్లా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, నీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి, నీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి, నువ్వు ఎస్టాబ్లిష్ చేయాలి.
ఎస్టాబ్లిష్ చెయ్యాలి అని కేసు నమోదు అవగానే పరారీ అయిపోయారు కదా సార్.
ఎగ్జాక్ట్లీ. అంటే నువ్వు చెప్పింది తప్పు. ఏదో ఆశించి ఎవరి ప్రయోజనాలను కాపాడటానికి రాష్ట్ర పోలీసు యంత్రాంగం చేతగానిది అని ఎస్టాబ్లిష్ చేయటానికి నువ్వు ప్రయత్నం చేశావు. ఎందుకు అంత అవసరం ఏంటి? ఒక జర్నలిస్టుగా నీ పరిమితి ఎంతవరకు, ఆ పరిమితి దాటి నువ్వు ఎట్లా ప్రవర్తిస్తావు? నీకు ఒక విషయాన్ని నువ్వు చెప్పినప్పుడు, నేను చెప్తున్నాను, నువ్వు ఏమి సంబోధించావు? నన్ను సీనియర్ జర్నలిస్టు అని సంబోధించావు. అంటే నా సీనియారిటీని కాపాడుకోవటానికి నేను చాలా ప్రయత్నం చేసుకోవాలి. నేను సీనియర్ జర్నలిస్ట్ని అని చెప్పుకోవాలంటే నాకు ఒక అర్హత, ఆ అర్హత రావాలి అంటే నా మాట ద్వారా. నేను గతంలో ఏం చేశానో ఏం తెలుసు, నేను ఒక 5 పేపర్లకి ఎడిటర్గా చేశా, అవన్నీ ప్రతిసారి చెప్పుకోలేను కదా. నా ప్రవర్తన ద్వారా, నా నోటి మాట ద్వారా ఎదుటివాడు అర్థం చేసుకోవాలి ఇతను సీనియరా కాదా అని. అంతేనా? నేను సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకొని అభూత కల్పనలు, అసత్యాలు, నాకు చంద్రబాబు నాయుడు మీద ఏదో వ్యతిరేకత ఉంది కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తాను అని చెప్పి తప్పుడు వాదనలు వినిపించటం వల్ల నష్టం ఎవరికి? నీకే నష్టం.
ముందు నీకే నష్టం, ఆ తర్వాత నిన్ను ప్రయోగించిన వాళ్ళకి నష్టం. ఇది జరిగే పని. అందుకని పత్రి వాసుదేవను ఆయన వచ్చి ఆయన ఒక పెద్ద అనాలిసిస్ చెప్పటం అది భయంకరంగా చెప్పాడు. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినంత సాఫ్ట్గా అతను చెప్పలేదు. అతని ఒరిజినల్ వీడియోని చూస్తే నిజంగా నేను ఒక 40-42 సంవత్సరాలు జర్నలిజంలో ఉన్న నేనే భయపడ్డా. ఇది నిజమైతే ఎంత ప్రమాదం అని భయపడ్డా నేను.
ఒకవేళ నిజమైతే నిజంగా అమెరికా నుంచి షార్ప్ షూటర్లు వచ్చే అంత ఇది ఏం చేశారు సార్ జగన్మోహన్ రెడ్డి? అంటే లింకులు ఉన్నాయంటారా ఏమన్నా?
అంటే అతని ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని మట్టు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దించారనేది ఆయన సెంట్రల్ ఐడియా. అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వాళ్ళు అమెరికా నుంచి 200 మంది షార్ప్ షూటర్లని దించారు అనేది అతని ఇంటెన్షన్. అది చెప్పటానికి ఇదంతా చెబుతూ ఉన్నాడు. అసలు షార్ప్ షూటర్లు అమెరికా నుంచి వస్తారా? Is it possible? 200 మంది అమెరికా నుంచి డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్కి రావటానికి అసలు షార్ప్ షూటర్లు అమెరికాలో ఉన్నారా? వాళ్ళని ఇక్కడికి తీసుకురావటం సాధ్యమా? అక్కడి నుంచి షార్ప్ షూటర్లను తీసుకురావాలా ఆ పని చేయటానికి? అంటే లాజిక్కి అందకుండా కేవలం ప్రజల్లో అపోహలు సృష్టించటానికి, ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించటానికి, పోలీసు వ్యవస్థ మీద సమాజానికి నమ్మకం కోల్పోయేలా చేయటానికి, జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాలు తీర్చటానికి. ముందర మూడు జరిగితే ప్రయోజనం జగన్మోహన్ రెడ్డికే కదా. ఆయన రాజకీయ అవసరాలు తీర్చటానికి నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని అన్న విషయం కూడా మర్చిపోయి లక్ష్మణ రేఖ దాటి వచ్చి ఇటువంటి ఆరోపణలు చేసి వాటిని సోషల్ మీడియాలో పుంఖాను పుంఖాలుగా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పత్రి వాసుదేవన్ 99 టీవీలో చేసిన వీడియోని కట్ చేసుకొని చక్కగా కట్ చేసి ఎడిట్ చేసి కొన్ని కోట్ల మందికి చూపించారు. అంత వైరల్ చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళు ఎందుకు చేశారు? ఈయన ఎందుకు మాట్లాడాడు? వాస్తవం ఏంటి? ఈ విషయాల్ని నీకు అసలు ఆ సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది అని అడగటానికి పోలీసులు 41A notice ఇస్తే అతను సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారీలో ఉన్నాడు. ఇక్కడ ఏం జరిగింది, పోలీసులు కూడా ఆ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ యాజమాన్యాన్ని అడిగారు, అయ్యా మీ ఛానల్లో ఇట్లా వచ్చింది, దీనికి మరి మీరు బాధ్యత వహిస్తారా, ఎవరు బాధ్యత వహిస్తారో అని అడిగారు. మాకు తెలియదండి, మేము చెప్పింది కాదు అని వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చి బలానా ఆయన చేశాడు అని చెబితే పోలీసులు ఆయన పేరు మీద, పత్రి వాసుదేవన్ పేరు మీద 41A notice ఇచ్చి వచ్చారు. మేనేజ్మెంట్ ఏం చేసింది అంటే, మేము అతను రాగానే మేము చెప్తాము, మీ విచారణకి అతన్ని పంపిస్తాము అని చెబితే పోలీసులు నోటీసు అందజేసి వెళ్ళిపోయారు. విచారణకి పత్రి వాసుదేవన్ రాలేదు. రాకపోతే పోలీసులు మళ్ళీ ఆ ఛానల్ యాజమాన్యాన్ని అడిగారు, అతను విచారణకి రావాలి, రాలేదు, మేము ట్రై చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నది అని చెబితే అప్పుడు 99 ఛానల్ యాజమాన్యం పత్రి వాసుదేవన్ని జాబ్ నుంచి టర్మినేట్ చేసింది, ఉద్యోగంలో నుంచి తీసేశారు. తీసేసి పోలీసులకి అదే విషయం చెప్పారు, మేము ఇతన్ని టర్మినేట్ చేశాము, అతను రాలేదు, మాకు మా ఫోన్లకు కూడా రెస్పాండ్ కావట్లేదు అని చెబితే పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఆ ఛానల్కి కూడా బాధ్యత ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ట్రాన్స్మిట్ చేశారు కాబట్టి. సో వాళ్ళు ట్రాన్స్మిట్ చేసిన తర్వాత దాని బాధ్యతను వాళ్ళు ఎంతవరకు తీసుకుంటారు అది ఇదని తర్వాత సంగతి. ఇక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి ఇప్పుడు నువ్వు సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకొని పరారీలో ఉండే కర్మని కొని తెచ్చుకున్నావు కదా, దేనికోసం? జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం, నీకు చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యతిరేకతను ఎగ్జిబిట్ చేయటం కోసం. మీరు అమరావతి మొత్తం వేశ్యల రాజధాని అన్న కృష్ణరాజు కూడా అతను ఏం చెప్పాడు? నాకు రాజధాని మీద నాకేం లేదండి, నాకు చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత ఉంది, నేను చంద్రబాబు నాయుడు వ్యతిరేకిని నేను, అందుకని నేను ఆ మాటలు చెప్పానండి అన్నాడు. వీళ్ళు జర్నలిస్టులు ఏంటి, ఒక రాజకీయ నాయకుడి మీద వ్యతిరేకత ఏంటి? ఇట్లాగే కొంతమంది తెలంగాణలో కూడా కొంతమంది జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళు చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తారు. నువ్వు ఒక మనిషిని వ్యతిరేకిస్తున్నావు అంటే నీ స్థాయి ఏంటి, నువ్వేంటి? నువ్వు చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించటం లేదా నువ్వు అనుకూలించటం, అనుకూలంగా మాట్లాడటం ఇది కాదు కదా. ఆయన హీజ్ అ పాలిటీషియన్, నువ్వు జర్నలిస్ట్వి, నీ పని నువ్వు చేయాలా, ఆయన పని ఆయన చేసుకుంటాడు. వ్యతిరేకత ఏంటి, అనుకూలత ఏంటి? అందుకని ఈ చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకతతోటి మేము ఈ పని చేస్తున్నాము అని చెప్పే వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్లు క్యాప్చర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు క్యాప్చర్ చేసుకొని దాన్ని ఇగ్నైట్ చేసి దానికి తైలం పోసి ఆ మంటని పెద్ద చేస్తూ ఉంటారు, దానిలో చలిగాచుకుంటూ ఉంటారు. అందుకనే జర్నలిస్టులు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి.
మరి సీనియర్ జర్నలిస్టులు, ప్రొఫెసర్లు అని చెప్పుకునే వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి సానుకూలంగా మాట్లాడడం ఒక ఎత్తు అయితే దాన్ని పరిధి మించి మాట్లాడకూడదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.